Praise the lord. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మీకు తెలియచేస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్లో మనం ఎక్కువగా దేవుని వాక్యంలోంచి మరియమ్మ గారి కోసం, యోసేపు కోసం, అట్లాగే ఆ, యేసుక్రీస్తు కోసం ఇట్లా అనేక విషయాలు మనం ధ్యానం చేస్తూ ఉంటాం. అయితే మనం అందరము ఆ, ధ్యానం చేయవలసిన మరొక ప్రత్యేకమైన వ్యక్తి కోసం ఈరోజు మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. అదేంటంటే, మనం సాధారణంగానే క్రిస్మస్ అనగానే ఒక ప్రత్యేకమైన వ్యక్తి మన ముందుకు వస్తూ ఉంటారు. ఎవరు అని అంటే క్రిస్మస్ తాత అని మనం జ్ఞాపకం చేసుకుంటాం. మన పిల్లలు అలాగే పెద్దవారు కూడా ఆ తాత యొక్క ఆ డ్రెస్ను వేసుకొని ఈ క్రిస్మస్లు ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఆ వ్యక్తి యొక్క ఆ వస్త్రధారణ కోసమే మనం చూస్తాం, కానీ ఆ వ్యక్తి జీవితాని కోసం కూడా మనం ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నాను. ఈ క్రిస్మస్ తాత అసలు పేరు మామూలుగా మనం శాంటా క్లాస్ అంటాం, కానీ ఈయన అసలు పేరు సెయింట్ నికోలస్ అన్నమాట. ఈయన లూషియా దేశానికి చెందినవాడు. అట్లాగే ఆ, పత్రాస్ అనే ప్రాంతంలో ఆ, ఉన్న వ్యక్తి అనమాట ఇతను. ఇతని తల్లిదండ్రులు చాలా దైవభక్తి కలిగినటువంటి వారు. అట్లాగే దేవుని సేవలో కూడా వారు ఆ, చాలా బలంగా వాడబడినటువంటి వారు. అయితే ఈ వ్యక్తిని, ఈ సెయింట్ నికోలస్ అనేటువంటి వ్యక్తిని తల్లిదండ్రులు ఎంతో భయభక్తులతో వాక్యంలో కూడా ఆ, పెంచారు. చిన్నతనం నుంచి చాలా భక్తిగా పెంచారు. ఈ సెయింట్ నికోలస్ కూడా చిన్నతనం నుంచి కూడా తాను చాలా భక్తిగా ఉంటూ, ఆటలకు పాటలకు దూరంగా ఉంటూ దేవుని వాక్యంను ఎక్కువగా చదువుతూ దేవుని సన్నిధిలో ఎదిగినటువంటి వ్యక్తి సెయింట్ నికోలస్. అయితే దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఇతని చిన్నతనంలోనే ఇతని యొక్క తల్లిదండ్రులు పరమునకు చేర్చబడతారు. అయితే ఈ తల్లిదండ్రులు చనిపోకముందు చాలా ఆస్తి సమకూర్చి పెడతారు అన్నమాట. ఈ ఆస్తి ఆ కుమారుడికి సెయింట్ నికోలస్ చెందుతుంది. అయితే ఇతను దేవుని వాక్యంలో పెరిగినాడు గనక ఇతడు వాక్యంలో మన కీర్తన గ్రంథం అరవై రెండో అధ్యాయం పదో వచనంలో గనక మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ ఒక వాక్యం ఉంటుంది, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి అనేటువంటి మాట మనం చూస్తాం. ఇంత ధనం ఉన్నా సరే ఏ రోజు ఈ సెయింట్ నికోలస్ అంటే మనం పిలుచుకునే క్రిస్మస్ తాతగారు ఏనాడు కూడా ఆయన ధనాన్ని లక్ష్య పెట్టేవాడు కాదు. అందుకే మనం చూస్తాం ఇతను గిఫ్ట్స్ పట్టుకొని ఆ అనేకులకు గిఫ్ట్స్ అందించడం అనమాట. సో ఇతనికి ఉన్నటువంటి ధనాన్ని అందరికీ కూడా బహుమతి రూపంలో అనేకులకు అందించేటువంటి ఒక మౌన్నతమైనటువంటి వ్యక్తి క్రిస్మస్ తాత. అట్లాగే మనం చూస్తాం ఇతడు గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు మారు వేషంలో వెళ్ళి ఇచ్చేవాడు అనమాట. తానే ఇస్తున్నానని చెప్పి ఎవరు కూడా గుర్తించకూడదని, ఆ తనని ఎవరు గుర్తించకూడదని ఉద్దేశంతో అతను అందరికీ కూడా ఆ గిఫ్ట్స్ తాను తను తనను ఎవరు ఐడెంటిఫై చేయకూడదనే ఆలోచనతో అందరికీ బహుమతులు ఇచ్చే వ్యక్తి. ఎందుకు అలా చేసేవాడు అని మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో కూడా మనం చూస్తాం. మనకి యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట మనం వాక్యం, నీవు ఎవరికైనా ధర్మం చేసేటప్పుడు అది రహస్యంగా చేయాలి. ఎంత రహస్యంగా అంటే ప్రభు అంటాడు, నీవు కుడి చేతితో చేసేది ఎడమ చేతికి కూడా తెలియకూడదు అనేటువంటి ఒక గొప్ప వాక్యం యేసు ప్రభు చెప్పిన వాక్యం అతను అలవర్చుకున్నాడు. కనుక ఈ క్రిస్మస్ తాత ఈయన ఎవరికి ఏది ఇచ్చినా సరే తాను తెలియకుండానే, ఇచ్చేది ఎవరో తెలియకుండానే రహస్యంగా ఇస్తూ అనేకులకు సహాయం చేసే వ్యక్తి, గొప్ప వ్యక్తి అనమాట సెయింట్ నికోలస్. మరో రకంగా ఇతని కోసం మనం ఆలోచన చేస్తే మరి ఇతను ఎలా బయటపడ్డాడు, ఈ సెయింట్ నికోలస్ అని ఎలా తెలిసింది అని మీరు అందరూ అనుకోవచ్చు. ఒకరోజు ఒక పేదవానికి ముగ్గురు కుమార్తెలు ఉంటారు. ఈ ముగ్గురు కుమార్తెలకు అతను వివాహం చేయలేక ఈ ముగ్గురు కుమార్తెలను ఇతరులకు బానిసలుగా అమ్మేద్దామని చూశాడు. ఆ సమయంలో ఈ విషయాన్ని ఈ సెయింట్ నికోలస్ అతను తెలుసుకొని ఆ పేదవాని కుటుంబానికి రాత్రిపూట, రాత్రి ఎవ్వరూ సంచారం లేని సమయంలో, ఆ కుటుంబం నిద్రిస్తున్న సమయంలో డబ్బు సంచి అలాగే కొంత బంగారం తీసుకెళ్లి ఆ పేదవాని ఇంట్లో పడవేయడం జరుగుతుంది. ఆ పేద వ్యక్తి నాకు ఇంత సహాయం ఎవరు చేశారు అని చెప్పి ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పి ఆ పేద వ్యక్తి నిద్రాహారాలు మాని ఒక రోజున ఇతను అదే విధంగా ఆ యొక్క ఇంటికి సహాయం చేస్తున్న సంగతి ఆ ఎరిగి ఆ వ్యక్తి అతన్ని కనిపెట్టి, ఓహో నాకు సహాయం చేస్తున్న సెయింట్ నికోలస్ అని చెప్పేసి తను కనిపెట్టడం జరుగుతుంది. ఆ రకంగా ఆ క్రిస్మస్ తాత బయటపడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ఈ క్రిస్మస్ తాత ఎంత ఆ అద్భుతమైనటువంటి సహాయం లోకానికి అందించాడు. ఇతడు ఆ క్రీస్తు శకం మూడు వందల నలభై మూడో సంవత్సరంలో డిసెంబర్ ఆరో తారీఖున ప్రభు సన్నిధిలో తన జీవితాన్ని ముగించినట్టుగా చూస్తున్నాం. కనుక క్రిస్మస్ తాత లాంటి మనస్తత్వం, ఇతరులకు సహాయం చేసే మనస్తత్వం, ఒకవేళ సహాయం చేసినా తాను కనబడాలని, తన గురించి ఇతరులు పొగడాలనేటువంటి ఆలోచన లేనటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు క్రిస్మస్ తాత. కనుక క్రిస్మస్ డ్రెస్సులు, క్రిస్మస్ క్యాపులు ధరిస్తున్న మీరు అందరూ కూడా గమనించాలి. మీరు కూడా క్రిస్మస్ తాత లాంటి మనసు కలిగి ఉండాలని దేవుని సేవకుడు కోరుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యం నుంచి లోకానికి వచ్చి మనందరి కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన మహోన్నతుడైన దేవుడు. అట్టి మనసును మనం కూడా కలిగి ఉండాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.